ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలతో తలపెట్టిన భేటీ ఐదు తీపి శుభవార్తలతో సంచలన ప్రకటన త్వరలోనే చేయబోతున్నారట. ఇక విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి తీపి కబురు త్వరలోనే రాబోతుంది. ఈ నెలాఖరులో ఆయన ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశం కానున్నారు. ఆ సమావేశంలో ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించిన ఐదు కీలక శుభవార్తలను ప్రకటించబోతున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. ఆ ఐదు నిర్ణయాల్లో ముఖ్యంగా ఉద్యోగ భద్రత, వేతన పెంపు, పదోన్నతులు, బకాయిల చెల్లింపులు మరియు పెన్షనర్ల ప్రయోజనాలకు సంబంధించినవిగా ఉండబోతున్నాయట. ఇక మొదటిది డిఏడిఆర్ బకాయిల చెల్లింపు. ఇవి రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు జూలై వరకు మొత్తం రెండు వందల పన్నెండు నెలల డిఏడిఆర్ ఎరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి విడతల వారీగా చెల్లించే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని సమాచారం. ఉదాహరణకు పంతొమ్మిది వేలు బేసిక్ పే ఉన్నవారికి సుమారు నలభై ఆరు వేలు రావాలి. ఇరవై వేలు బేసిక్ పే ఉన్నవారికి యాభై నాలుగు వేల వరకు రావాల్సి ఉంది. అయితే కరోనా సమయంలో కొన్ని డిఏలను విలీనం చేయడం, కొన్ని నిలిపివేయడం వల్ల ఈ మొత్తాలు కొంచెం తేడా ఉండొచ్చు. ఈ బకాయిల చెల్లింపు కోసం ప్రభుత్వం ప్రతి నెల నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వరకు కేటాయించే అవకాశం ఉందని సమాచారం. ఇక రెండవది వచ్చేసి పన్నెండవ పిఆర్సీ కమిషన్. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లందరికీ ఇది బంగారు అవకాశమని చెప్పొచ్చు. ముఖ్యమంత్రి గారు పన్నెండవ పిఆర్సీ కమిషన్ను త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. దీని ద్వారా కొత్త షిప్మెంట్ రేటు పెంపు, హెచ్ఆర్ఏ సవరణ, ఎడిషనల్ పెన్షన్ పునరుద్ధరణ మరియు ఆర్థిక సౌకర్యాలు లభించే అవకాశం ఉంది. పిఆర్సీ పిఆర్సీ అమలైతే ప్రభుత్వ ఉద్యోగుల జీవన ప్రమాణం మరింత మెరుగుపడుతుందని భావిస్తున్నారు. అలాగే మూడవది వచ్చేసి మధ్యంతర భృతి. ఎన్నికల హామీల ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తక్షణమే ఐఆర్ ప్రకటిస్తామని చెప్పింది. గతంలో ముప్పై శాతం ఐఆర్ ఇచ్చినట్లే ఈసారి కూడా ముప్పై శాతం వరకు ఐఆర్ ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది. అంటే ఇరవై వేలు బేసిక్ పే ఉన్నవారికి సుమారు ఆరు వేలు అదనంగా జీతంతో పెరుగుతుంది. పిఆర్సీ ఏర్పాటయ్యేలోపు మధ్యంతర భృతిగా ఉద్యోగులు ఐఆర్ను పొందుతారు. ఇక నాలుగోది వచ్చేసి పెండింగ్ బిల్లులు, ఈహెచ్ఎస్ పునరుద్ధరణ. ఉద్యోగుల పెండింగ్ బిల్లులు, రిటైర్మెంట్ బకాయిలు చెల్లింపులు వేగవంతం చేయాలని నిర్ణయం. అలాగే ఈహెచ్ఎస్ను తిరిగి పూర్తిగా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందే విధంగా పునరుద్ధరించనున్నారు. పెన్షనర్లకు కూడా ఆన్లైన్ కార్డులు సక్రమంగా పనిచేసేలా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక ఐదవది వచ్చేసి నియామకాలు, రెగ్యులరైజేషన్, మహిళా సదుపాయాలు. రాష్ట్రంలో ఖాళీల భర్తీ, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ ప్రక్రియను వేగవంతం చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుందట. అలాగే కేంద్ర ప్రభుత్వ మహిళా ఉద్యోగుల తరహాలో చైల్డ్ కేర్ లీవ్ను రెండు సంవత్సరాల వరకు పెంచే అవకాశం ఉందట. అలాగే పెన్షనర్లకు సంబంధించి డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి పది శాతం అదనపు పెన్షన్, డెబ్బై ఐదేళ్లు పైబడిన వారికి పదిహేను శాతం అదనపు పెన్షన్ పునరుద్ధరించే ఆలోచనలో ప్రభుత్వం ఉందని సమాచారం. ఇది పెన్షనర్లకు పెద్ద ఊరట కలిగించే నిర్ణయంగా భావిస్తున్నారు. మొత్తం మీద ఈ ఐదు కీలక శుభవార్తలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లందరికీ కొత్త ఉత్సాహం, కొత్త ఆశలు నింపబోతున్నాయి. చంద్రబాబు గారు ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో తుది సమావేశం జరిపి వీటిపై అధికారిక ప్రకటన చేయబోతున్నారు.